కూరగాయల మనోభావాలు తెలుసుకుందాం. గోంగూరకి అహం ఎక్కువ, ఎందుకంటే తాను గుంటూరు వాసినని. పొట్లకాయకి పొగరు ఎక్కువ, ఎందుకంటే ఐదడుగుల ఎత్తు అని. చిక్కుడుకు చికాకు ఎక్కువ, ఎందుకంటే తనని గోరుతో గోకుతారని. కందకి వెటకారం ఎక్కువ, ఎందుకంటే తనకి లేని దురద కత్తిపీటకి వచ్చిందని. వంకాయకి గర్వం ఎక్కువ, కూరగాయలన్నిటికీ తనే రారాజునని. బెండకాయకి ఆనందం ఎక్కువ, తనను మగువల చేతివేళ్లతో పోలుస్తారని. దొండకాయకి ఆందోళన ఎక్కువ, కాకి ఎక్కడ తనను ముక్కున పెట్టుకుంటుందోనని. కాకరకాయకి శాంతం ఎక్కువ, ఎవరూ ఇష్టపడకపోయినా అందరికీ ఆరోగ్యాన్నిస్తుందిగా. బంగాళాదుంపకి సహనం ఎక్కువ, కూరలకైనా చిరుతిండ్లకైనా పూరీకైనా పానీపూరీకైనా అన్నిటికీ తానే దిక్కుమరి. గుమ్మడికాయకి గాంభీర్యం ఎక్కువ, కూరగాయలన్నింటినీ కలిపినా కూడా తన బరువుకు తూగలేవుగా. ఉల్లిపాయకి టెక్కెక్కువ, తాను లేనిదే ఆ కూరగాయలకి రుచి ఎక్కడిదని.